హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చేపల కూర చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఉల్లిగడ్డ, కట్ చేసిన ఉల్లిగడ్డ, ఉప్పు, కారం అండి, ఆయిల్ కూడా. జీలకర్ర అవి బాగా ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర, మెంతులు అన్నీ ఫ్రై చేసుకోవాలండి. ధనియాలు, మెంతులు, జీలకర్ర ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆనియన్స్, 2 ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలండి. లైట్గా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేస్తే చాలండి. ఇది ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని జీలకర్ర, మెంతులు అన్నీ కలిపి, జీలకర్ర, మెంతులు, ఈ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ మిక్స్ చేసుకోవాలండి. 4 లవంగాలు, 2 చెక్క ముక్కలండి, అవి వేసి మిక్స్ చేసుకోవాలండి. తర్వాత కళాయి తీసుకొని దాంట్లోనే 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లోని మిక్సీకి వేసిన పేస్ట్ మొత్తం దాంట్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది మంచిగా ఆయిల్ మొత్తం తేలే వరకు ఫ్రై చేస్తూ ఉండాలండి. అప్పుడు టేస్ట్ బాగా వస్తుందండి. ఈ చేపల కూర నైట్ వండి పొద్దున్న మార్నింగ్ తింటే ఇంకా టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇది చాలామంది 90s వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళకి అంత ఏం తెలియదు, కానీ 90s వాళ్ళైతే బాగా నైట్ వండేసి పొద్దున్న తింటారు. ఇది మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ వేయాలండి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఫ్రై చేసుకొని దీంట్లోనే కొద్దిగా పసుపు, కారం అన్నీ వేయాలండి. వేసి ఫ్రై చేసుకోవాలండి. అది మంచిగా అప్పటి వరకు ఆయిల్ కూడా అది మసాలా మొత్తం మగ్గుతుందండి. ఉప్పు, కారం వేసిన తర్వాత మగ్గిన తర్వాత కొద్దిగా అది చేపలు వేసుకోవాలండి. చేపలు నేను 4 వేసానండి. ఇది పులుసులో పిల్లలు తినరండి, అందుకే కొద్ది 4 వేసాను. ఫ్రై అంటే పిల్లలు బాగా తింటారని నేను 4 వేసాను, టేస్ట్ కోసం వేసాను అంతే. ఇది వేసుకున్న తర్వాత చింతపండు పులుసు పిసుకుని దాంట్లో వేసుకొని పచ్చిమిరపకాయలు ఉంటే 4 పచ్చిమిరపకాయలు కూడా వేయాలండి. దీంట్లో బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేయాలండి. కరివేపాకు వేయడం మర్చిపోయాను.
బాగుంటుంది టేస్ట్ కూడా అలా వేస్తే. ఇది కొద్దిగా అలా 5 నిమిషాలు అలా మగ్గనిస్తే మంచిగా ఉంటుందండి. ఇది చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు స్టవ్ మీద పెట్టేస్తే అది పులుసు మొత్తం మరుగుతుందండి. మరిగిన తర్వాత కొత్తిమీర వేసుకుని పచ్చి చేపల పులుసు అయిపోయిందండి.
फोटो नजीक लेके दो फोटो ले।
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చేపల ఫ్రై చూద్దామండి. ఇది ఫస్ట్గా డీప్ ఫ్రై చేసుకోవాలండి చేపలని బాగా. అంటే ఉప్పు కారం ఉప్పు పసుపు కూడా వేసి ఫ్రై చేస్తారండి. నేను కాకపోతే ఉట్టిగా ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకున్నా అండి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో కలుపుకుంటా అండి. విడిగా వేసుకొని చేప ఉప్పు కారం దాంట్లో మసాలాలన్నీ దాంట్లో వేసి కలుపుకుంటా అండి. బాగా ఫ్రై చేసుకోవాలండి. పాపడాలు వేయించినట్టే వేయించుకోవాలండి. ఇవి 15 రోజులైనా ఉంటాయండి. ఇలా ఫ్రై చేసుకుంటే మీకు ఎన్ని రోజులైనా ఖరాబ్ కాకుండా బాగుంటాయి. అదే మామూలుగా అదే ఉప్పు కారం కలిపి ఫ్రై చేసుకుంటే ఏమిటంటే 2-3 డేస్లోనే ఖరాబ్ అయిపోతాయండి. ఇవైతే 15 డేస్ కూడా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది కళాయి తీసుకొని ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత, చేపలు మొత్తం ఫ్రై అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలండి. 2-3 టేబుల్ ఆయిల్ వేసి దాంట్లోనే కొద్దిగా అల్లం పేస్టు, పసుపు, కారం అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో కొద్దిగా అల్లం వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, అల్లం, కారం వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే చేపలు ఫ్రై చేసుకున్న చేపలు దాంట్లో వేయాలండి. అది మొత్తం ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలండి. చేపలు దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ముక్కలకు పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలండి. కలిపేసుకొని అది దాంట్లోనే కొద్దిగా జీలకర్ర పౌడర్ కానీ ధనియాల పౌడర్ ఉంది, ధనియాల పౌడర్ వేసుకోవాలండి. బాగుంటుంది దీంట్లో టేస్ట్ ధనియాల పౌడర్ అయితే. జీలకర్ర పౌడర్ వేస్తే మళ్ళీ పచ్చడి కిందకి వెళ్ళిపోతుందండి. ఉంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం. అది ధనియాల పౌడర్ ఉంటే లైట్గా వేసేసాను నేనైతే. టేస్ట్ కూడా బాగుంటుందండి ధనియాల పౌడర్ వేస్తే. ఆయిల్ తక్కువ అయితే ఇంకా కొద్దిగా వేసుకొని బాగా కలుపుకుంటే ఉప్పు కారం దానికి ముక్కలకు పట్టుకుంటుందండి. అది ఫ్రై చేసుకున్న వెంటనే తినకపోయినా తర్వాత తెల్లారి తిన్న ముక్కలకి మంచిగా ఉప్పు కారం పట్టేస్తుందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక స్టైల్ అండి. అల్లం పసుపు కారం ఉప్పు వేసి ఇది ఫ్రై మొత్తం కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇదైతే 2-3 డేస్లోనే అయిపోతుంది, ఖరాబ్ అవుతాయండి, ఎక్కువ రోజులు ఉండవు. అదే ఈ టేస్ట్ బాగుంటుంది, కాకపోతే ఎక్కువ రోజులు ఉండవని నేను ఎక్కువ చేయలేదు. 4 పీసులే చేశాను. మా హస్బెండ్కి ఇష్టమని ఎక్కువ చేయలేదు. ఇది మంచిగా కలుపుకొని ఇది డీప్ ఫ్రై చేయాలండి. పెనం తీసుకొని పెనం మీద ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటారండి. ఇదైతే కడాయి కూడా వేసి చూడండి. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఏమవుతుందంటే ఉప్పు కారం మొత్తం దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇదేముంది పెనం మీద అంటే 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కారం ఉప్పు చేపలకే పట్టి ఉంటుంది. అదే ఆయిల్ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, మొత్తం ఆయిల్లో మొత్తం ఉప్పు కారం వెళ్ళిపోతుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి, మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది.